చిత్తూరు జిల్లా పుంగనూరు అసెంబ్లీ ఫలితాలపై రాయలసీమలో రాజకీయ చర్చ జోరందుకుంటోంది. ఇక్కడ 2009లో tdp అభ్యర్థి వెంకటరమణరాజుపై వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 41,000 ఓట్ల మెజార్టీతో అప్పట్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత జరిగిన 2014లోనూ అసెంబ్లీ ఎన్నికలలో అదే tdp అభ్యర్థి వెంకటరమణరాజుపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరోమారు 31,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్ సైతం పెద్దిరెడ్డి కుటుంబానికి అమిత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా హోరాహోరీగా జరుగుతున్నాయి. ఇదే స్థాయిలో చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నికల హోరు జోరందుకుంటోంది. గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ముగ్గురు బలమైన అభ్యర్థులు బరిలో నిలవడంతో ఇక్కడ రాజకీయ ప్రాధాన్యత పెరుగుతోంది. వైసీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్గంలో చక్రం తిప్పాలని చూస్తుండగా, tdp అభ్యర్థిగా మాజీ ఎంపీ రామకృష్ణారెడ్డి కోడలు, మంత్రి అమర్నాథ్ రెడ్డి మరదలు అనీషారెడ్డి తన గెలుపు కోసం వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రత్యర్థులకు ధీటైన స్థాయిలో బరిలో నిలిచారు. మరోవైపు ప్రముఖ పారిశ్రామికవేత్త రామచంద్ర యాదవ్ సైతం janasena ఎమ్మెల్యే అభ్యర్థిగా పుంగనూరు బరిలో నిలిచి రెండు ప్రధాన పార్టీలకు ఏమాత్రం తీసిపోని విధంగా ప్రత్యేక వ్యూహాలతో నియోజకవర్గంలో మరింత వేడి పెంచారు. దీంతో వైసీపీకి గంపగుత్తగా పడే ఓట్లు తగ్గుముఖం పట్టాయనే ప్రచారం జరుగుతోంది. ఈ ముక్కోణపు పోటీల్లో గత ఎన్నికల ఫలితాలు మళ్లీ పునరావృతం అవుతాయని వైసీపీ శ్రేణులు భావిస్తుండగా, వైసీపీ ఓట్లను janasena బాగా చీల్చగలిగిందని, వీటికి తోడు పుంగనూరు నియోజకవర్గంలో అనీషా కుటుంబానికి ఉన్న పట్టుకు తోడు tdp సంక్షేమ పథకాలు, హంద్రీనీవా జలాల రాకతో ఈసారి tdp గెలుపు ఖాయమనే ధైర్యం tdp శ్రేణుల్లో కొండంత ఆశలను పెంచుతోంది. మరోవైపు నియోజకవర్గంలో తాను రామచంద్ర యాదవ్ చేసిన సేవా కార్యక్రమాలు, janasena సైన్యంలో పెరిగిన ఉత్సాహం, బలిజ సామాజిక ఓటర్ల సహకారం జనసేనకు గణనీయంగా పెరిగాయని, జిల్లాలో అత్యధిక ఓట్ల శాతం జనసేనకు పుంగనూరులోనే రికార్డు అవుతాయని ఆ పార్టీ శ్రేణులు కొండంత ఆశతో ఎదురు చూస్తున్నారు. త్వరలో జరిగే ఎన్నికల ఓట్ల లెక్కింపులో త్రిముఖ పోరు హోరాహోరీని ఎవరి గెలుపుకు నాంది కానుందోనన్న ఉత్కంఠత రాయలసీమ జిల్లాలో హాట్ టాపిక్ గా మారుతోంది. అదే స్థాయిలో పుంగనూరులో గెలుపుతో పాటు మెజార్టీలపై బెట్టింగ్ల జోరు హడలెత్తిస్తుండడం విశేషం.